బైపాస్ రోడ్డుది కూడా త్వరితగతిన పరిష్కారం చేస్తాం. ఏదైతే పీజీసీఎల్ దగ్గర ఆ టవర్ ఎరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దానికి ల్యాండ్ అక్విజిషన్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, తలెత్తున్నాయి. కాంట్రాక్టరు, ఇంజనీర్లని, అదే రంగా రెవెన్యూ అథారిటీస్ని సమన్వయం చేసుకుని ఒక మీటింగ్ పెట్టుకున్నాం. సమన్వయ మీటింగ్ ఉదయం. దాంట్లో కొంచెం ఒక నిర్ణయం తీసుకున్నాం. త్వరితగతిని దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. తద్వారా ట్రాఫిక్ సమస్యలు ఏదైతే ఉన్నాయో కదిరిలో దాన్ని తొలగించుకునే దిశగా అడుగులేస్తున్నామని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపు 250 కోట్ల ప్రభుత్వ ధనం, ప్రజాధనం అది. ప్రధానమంత్రి గారు ఆ రోడ్డును ప్రారంభించినటువంటి పరిస్థితి. మనం ఇంకో ఒక ఎండ్లో అయితే కంప్లీట్ చేయగలిగినాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మరి ఇంకో వైపున కూడా అది పూర్తి అవుతేనే దాదాపు కదిరికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య తీరేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి బలంగా నమ్ముతున్నాం. అది పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తున్నాం.